అందరికి నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై ఒకటి ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ సోమవారం ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ కోడ్ మీద విజిజాల్సిందో చదువుతాను అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ కోడ్ మీద విజింతా చేస్తుంది కూడా ఈ వీడియోలో అయితే నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఉంది ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ సోషల్ మీడియా అకౌంట్స్ యొక్క లింకులు కూడా అయితే ఉన్నాయి సో వెళ్ళి ఫాలో అయితే అవ్వండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు సో ఇంకా మనం లెట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు వచ్చేసరికి మనకి రోహిణి నక్షత్రం అయితే రాత్రి తొమ్మిది గంటల ఒక నిమిషం వరకు అయితే ఉండిది దీంట్లో ఏంటంటే నెమలనేది ఎర్ర మైల నల్ల మైల మీద విజయం చేస్తుంది కాక్ అనేది కోడి డాగ ఎరుపుడు మించిన కోడి మీద బిజినెస్ చేస్తుంది పెంగళ అనేది ఎర్రగౌడు డాగ కోడి మీద బిజినెస్ చేస్తుంది ఇవన్నీ మనకు వచ్చేసరికి రోహిణి నక్షత్రంలో గెలిచేవి ఓడేవి ఈ నక్షత్రం మనకి రాత్రిపూట తొమ్మిది గంటల ఒక నిమిషం వరకు అయితే పనిచేస్తూ ఉంటుంది మనకు వచ్చేసరికి రాత్రి తొమ్మిది గంటల ఒక నిమిషం తర్వాత నుంచి మనకు వచ్చేసరికి ఏంటంటే ఇంకో నక్షత్రం అయితే నడుస్తూ ఉంటుంది అది వచ్చేసరికి ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా మృగశీర నక్షత్రం దీంట్లో వచ్చేసరికి కోడి అనేది నెమలి డాగ మీద బిజినెస్ చేస్తుంది డాగ్ అనేది పసింగల కాకి మీద బిజినెస్ అయిస్తుంది పెంగల అనేది కాకి మీద బిజినెస్ చేయిస్తుంది కాక అనేది డాగ మీద బిజినెస్ చేయిస్తుంది అలాగే ఇటుక రంగు డాగ వచ్చేసరికి రసంగం మీద బిజినెస్ ఇస్తుంది ఇవన్నీ మనకు వచ్చేసరికి మృగశీరాలో గెలిచేవి ఓడేవి సో ఫ్రెండ్స్ అదండి మనకి ఈరోజు మొత్తం రెండు నక్షత్రాలు అయితే నడుస్తూ ఉండేది మొదటి వచ్చేసరికి రోహిణి రాత్రి తొమ్మిది గంటల ఒక నిమిషం వరకు పనిచేస్తుంది ఆ తర్వాత నుంచి మనకి ఈ రెండు నక్షత్రం మృగశీర అయితే నడుస్తూ ఉండేది ఇవన్నీ మనకి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి ఈరోజు మొదటి జాము వచ్చేసరికి మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కోడి నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి నెమలి కోడి నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డేగ తెల్ల కక్కిరాయి పశ్చిమ గల్ అబ్రాసు నెమలికి పర్ల బొంగల పచ్చగాకి ఇవనేవి మనకి గెలుస్తాయి ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక కాకి డాగ కాకి డాక పర్ల గట్టి కాకి డాగ పెంగల నల్ల నెమలి నల్ల అబ్రాసు గట్టి కాకి నెమలి శుద్ధ డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములు అయితే ఓడిపోతాయండి ఇంకా రెండో జాము అనేది చూసుకుంటే కనుక ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది యాభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం డాగ పెంగళాలం కనుక ముసుగు వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి ఓడి చూసుకుంటే కనుక ముందుగా గెలిచే రంగులు చూసుకుంటే శుద్ధ డాగ పెంగల ఎర్రబొట్ల సేతు ఎర్ర కక్కరాయి ఎర్ర మైల ఎరు మించిన పర్ల ఎర్రకోడి పచ్చకాకి కోడి గేరువా ఎర్ర ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి నల్ల నల్ల మైల నెమలి పచ్చకాకి కాగి నెమలి నల్ల కరాయి నల్ల బుట్ల సేదువ నల్ల బూ బొర పచ్చకాకి నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి మనకి ఈ జాములు అయితే ఓడిపోతాయండి మరి మనకి రెండో జాములు గెలిచేవి ఓడేవి ఇంకా మూడో జాము వచ్చేసరికి మనకి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి కాకులు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇందులో మనం ముందుగా గెలిచేవి చూసుకుంటే గనక కోడి కాకి కోడి నెమలి నల్లబొట్ల సేతువ కోడి పచ్చకాకి నల్లకట్టు రసంగి నల్లకట్టు అబ్రాసు నల్లమైల నల్ల కోడి కాకిరాయి కోడి కాకి డాగ ఇవనేవి మనకి విజయం అనేది సాధిస్తాయి ఓడిపోయి చూసుకుంటే గనక కాకి డాగ కాకి నెమలి నెమలి సేతువ నెమలి అబ్రాసు నెమలి రసంగి నెమలి డాగ నెమలిపింగళ ఎర్ర కక్కరాయి ఎర్ర మైల ఇవనేవి ఓడిపోతాయి ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు ఉండి దీంట్లో ముసుగు వచ్చేసరికి మనం నెమలి డాగలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంది దీంట్లో గెలిచేవి చూసుకుంటే గనక చూపులకి నెమలి డాగ నెమలి మైల ఎర్ర బ్రాసు ఎర్ర రసంగి నెమలి సేతువ ఎర్ర నెమలి నెమలి ఎర్ర కక్క్రాయి ఎర్రపూల ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి కోడిపెంగళ కోడి మేల నల్ల కక్కిరాయి నల్ల నెమ్మలి కోడిపోల కోడి కాకి డాగ నల్ల బొట్ల సేతువ ఇవనేవి మనకి చూపులకైతే ఓడిపోతాయి అండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము మనకి వెన్నెల పెందాల్లో ఆకరదండి ఇది వచ్చేసరికి ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఈ జాము అనేది మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకిపెంగళని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి నల్లపర్ల నల్ల బొట్ల సేతువ గౌ నల్లకట్టు రసంగి నల్ల కక్కిరాయి నల్ల మరి కాకి పెట్టమర ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కక్కిరాయి ఎర్ర ఎర్రకరాయి ఎర్ర బొట్ల సేదువ కోడి రసంగి కోడి బెంగళ ఎర్ర బ్రష్ గీరవ ఇవనేవి ఈ జాములు అయితే చూపులకైతే ఓడిపోతాయి అండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఏంటంటే తూర్పు దిక్కు నుంచి మన కోళ్ళను కనుక వదులుకుంటే చాలా బాగా అయితే విజయం సాధిస్తానికైతే ఉండిద్ది పడమర నుంచి వదిలితే మనకి ఓటమి అనేది వచ్చింది సో మాక్సిమం తూర్పు నుంచి అయితే ప్రయత్నం అయితే చేయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి మనకు వచ్చేసరికి ఈ సోమవారం రోజు గెలిచేవి ఓడేవి నేనైతే చెప్పాను దిక్కు నక్షత్రం చెప్పాను జాముల ప్రకారం కూడా అయితే చెప్పాను సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నేను ఎలా చెప్పాను ఏంటి అనేది అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఏంటంటే మీరు కామెంట్ చేయండి సేల్స్ వీడియోస్ పెట్టినా లేకపోతే కంటిన్యూషన్గా ఈ కలర్ అప్డేట్ పెట్టినా అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి సో ఫ్రెండ్స్ అదండి అలాగే నేను చెప్పింది కనుక మీకు నచ్చితే మన ఛానల్ మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మనం ఇట్లా కలర్ అప్డేట్స్ కానీ సేల్స్ కానీ మీకు కావాలనుకుంటే మన ఛానల్ ద్వారా సో అదండి మరి